The rejection of theocracy అంటే దేవుని చేత పరిపాలనను విసర్జించువారు. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, దేవుడు ప్రజలకి, దేవుని ప్రజలకి పరిపాలకుడుగా ఉండాలని ఆయన ఎప్పుడూ కోరుకుంటాడు, కోరుకునేవాడు కూడా. గతంలో రాజులు అనేవారు ఇజ్రాయెల్ ప్రజలకు లేరు. దేవుడే తన సేవకుల ద్వారా పరిపాలకులుగా పరిపాలించేవారు. అయితే చుట్టుప్రక్కల రాజులను చూసి మాకు అలాగ రాజునిస్తే బాగుంటుంది అని కోరుకున్నారు. అప్పుడు దేవుడు సమూయేలు ద్వారా వారిని హెచ్చరించి, మీరు దేవుణ్ణి విసర్జించినటువంటి వారుగా ఉన్నారు కనుక జాగ్రత్త పడండి. ఆయన కానీ మిమ్మల్ని విసర్జిస్తే మీరు ఎక్కడికి పోతారు, జాగ్రత్త అని హెచ్చరిస్తాడు. హెచ్చరిస్తూ జడ్జిగా, ప్రవక్తగా తన పరిపాలన, సమూయేలు పరిపాలన ముగించే పరిస్థితులు వస్తాయి. అప్పుడు డిపార్టింగ్ స్పీచ్ అంటే వీడుకోలు మాటలు చెప్తూ 1వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయంలో కొన్ని మాటలు ప్రజలతో మాట్లాడతాడు. ఆ మాటలు అన్నీ ధ్యానం చేయడానికి సమయం ఉండదు, కానీ ఒక చిన్న విషయం మీకు మనం చేస్తాను. 21, 22, 23 వచనాల్లో సమూయేలు మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు మిమ్మల్ని తన స్వకీయము, తన ప్రజలుగా ఆయన నియమించుకున్నారు. ఆయన ఉన్నతమైనటువంటి గొప్ప నామమును బట్టి మిమ్మల్ని ఆయన దగ్గరికి హత్తుకున్నాడు అని చెబుతూ, He will not reject you, ఆయన మిమ్మల్ని విసర్జించడు అని ప్రోత్సహిస్తూ, మీరు కొంచెం తిరుగుబాటు స్వభావంతో ఒక రాజుని అడిగారు అని కూడా హెచ్చరిస్తూ 23వ వచనంలో చాలా విచిత్రమైనటువంటి మాట చెప్తాడు. ఏమంటాడంటే, నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన దేవుని దృష్టికి నేను పాపము చేసిన వాడుగా ఉండను అంటాడండి. ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానటం వలన నేను దేవుని దృష్టికి పాపం చేసిన వాడుగా ఉంటాను.
అంటాడనమాట. అందుకే నేను ప్రార్థన చేస్తున్నాను అంటాడు. If I stop praying for you and for your sake, then I'm sinning in God's sight. ఎంత విచిత్రమైన మాట. అంటే ప్రార్థన చేసే బాధ్యత దేవుడు నాకు అప్పచెప్పారు కనుక మీ క్షేమము కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను సుమి. నేను మానితే మీకు అన్యాయం చేసిన వాడిని కాదు, దేవుని దృష్టికి పాపం చేసిన వాడిని అని మాట అన్నమాట. అందుకే ఒకవేళ నేను కానీ ఫెయిల్ అయ్యానేమో, ఎందుకంటే మీరు ఇప్పుడు రాజును కోరుకున్నారు, అయ్యో దేవుణ్ణి కాదంటున్నారే, ఆయన పరిపాలన మీకు వద్దా అని బాధతో చెప్తున్నాడు, బాధతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మనకి ప్రజాస్వామ్యం ఉంది. గతంలో రాజులు మనల్ని పరిపాలించేవారు, వీళ్ళందరూ మనుషులు. ప్రజాస్వామ్యము టెంపరీగా 5 years period మన ఇండియాలో అయితే, అమెరికాలో అయితే 4 years. రాజుల పరిపాలన అయితే ఆ రాజుగారు చచ్చిపోయే వరకు ఆయనే పరిపాలకుడు. కానీ థియోక్రసీలో అంటే దేవుని చేత పరిపాలనలో నిత్యము ఆయనే రాజు. ఆయన తొలగించగలిగిన వారు ఎవరూ లేరు. నువ్వు వద్దంటే సరే నీ ఇష్టం అంటారు, నువ్వు కావాలంటే వెరీ గుడ్, నా మేలు నీకు చూపిస్తానంటారు. నువ్వేం కోరుకుంటున్నావు? ఆయన పరిపాలనలో ఉందామనా? అలాగైతే ఆయన రాజ్యము ఎప్పుడు కూడా సుఖము, సంతోషము, ఆనందము, సమాధానము, ఆశీర్వాదము. అక్కడ బాధ ఉండదు, వేదన ఉండదు, నొప్పి ఉండదు, వ్యాధి ఉండదు. ఆయన దగ్గర ఏం జరిగినా మన మేలుకే చేస్తారు ఆయన. అందుకే ఆయనని నమ్ముట వలన ఆయన్ని మన రాజుగా మనం స్వీకరిస్తున్నాం. ఆయన మన రాజు, మనము ఆయన. ఆయన మన రాజు, మనము ఆయన రాజకుమారులు. మనకు హక్కులు ఇచ్చారు, ఆశీర్వాదాలు ఇచ్చారు. ఆయన రాజ్యరకంలో మనం ఉందామా? అయితే ప్రార్థన చేస్తాను మీ కొరకు, మీ క్షేమం కొరకు. ఆయన అంగీకరించండి. Jesus Christ వారు ఆయన రాజ్యములోకి, దేవుని రాజ్యములోకి మిమ్మల్ని చేర్చుకోవటానికి భూమి మీదకి వచ్చి ద్వారం తెరిచారు. ఆ ద్వారం ఎలాగంటే ఆయన ద్వారా, ఆయన రక్తం ద్వారా, ఆయన సెలువు మరణం ద్వారా ఆయన తిరిగి లేచాడు కనుక మిమ్మల్ని కూడా ఆయన్ని అంగీకరిస్తే మిమ్మల్ని పునరుద్ధాన బలముతో నింపి ఆయన రాజ్యములోకి చేరుస్తున్నారు. ఎంత గొప్ప భాగ్యము! వస్తారా? చేరతారా? ఆయన రాజ్యంలోకి రండి. అన్నీ సుఖంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన, ఇదిగో ప్రత్యేకంగా నీ రాజ్యంలోకి మేము చేరటం అనేది ఎంత ప్రాముఖ్యమో చిన్న మాటల్లో వివరించాను ప్రభా.
నీవు ప్రకటించినప్పుడల్లా దేవుని రాజ్యములోకి చేరండి, పరలోక రాజ్యం ఎలాగుంటుందంటే అని మీరు బోధించారు. ఎందుకంటే పరలోక రాజ్యంలోకి ప్రవేశించుట అవశ్యము, ఆ ప్రవేశించుట మీ ద్వారా అని మీరు ప్రకటించారు. ఇదిగో Jesus Christ వారిని మా రక్షకుడిగా మేము అంగీకరించడం ద్వారా మేము ప్రవేశిస్తూ ఉన్నాం. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.